దశాబ్దాలైనా మీ మనసు ఎప్పుడు ఆంధ్ర వైపు ఉంటుంది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రం దారి తప్పిందే మన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మన పరువు పోతుందని చాలా మంది నేను కలిసారు నాతో మాట్లాడారు నాకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టారు వాళ్ళందరూ ఒకటి చెప్పారు కలిసి గట్టుగా పోరాడితేనే ఆ సైకోన్ని మనం తరిమి తరిమి కొట్టచ్చని అది చేసి చూపించాం కలిసి గట్టిగా సాధించాం తొంభై మూడు శాతం కాదు రాము తొంభై నాలుగు శాతం సీట్లు మనం గెలిచాం అది మనందరి కృషి ఆ ఐదు సంవత్సరాల్లో ఇక్కడ ఉన్న మీ అందరి సహకారంతో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసాం అమరాతి ఉద్యమం కానివ్వండి దాని తర్వాత ఇప్పుడు చూపించినట్లు యుక్రెయిన్ లో తెలుగురుక్కుంటే వాళ్ళని తిరిగి భారతదేశాన్ని తీసుకొచ్చి బాధ్యత తీసుకున్నాం అంతేకాకుండా మన రాష్ట్రంలో ఉన్న తెలుగులకి ఎడ్యుకేషన్ లో కానివ్వండి హెల్త్ కేర్ లో కానివ్వండి ఉద్యోగాలు ఉన్నాయి మీరు ట్రైన్ చేయండి అని చెప్పి పార్టీ ఆఫీసు ఎంపవర్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి కార్యకర్తలు వాళ్ళ బిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి ఇతర దేశాలు కూడా పంపించిన వ్యక్తులు మీరు అందుకే నేను హెచ్ఆర్డి అదే విధంగా స్కిల్ డెవలప్మెంట్ మంత్రి అయిన తర్వాత ఒక ఆర్గనైజేషన్ ఉంది అందరిని కూడా నాకు తెలియదు వాస్తవంగా ఆర్గనైజేషన్ పేరు ఓమ్ క్యాప్ ఓవర్సీస్ మ్యాన్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అదొకప్పుడు బాబు గారే బ్లూ కాలర్ వర్కర్స్ అంటే కన్స్ట్రక్షన్ వర్కర్స్ మిడిల్ ఈస్ట్కి ఒక ఆర్గనైజేషన్ ఉండాలని చెప్తే అందరం కూర్చుని చర్చించి బాబు గారితో చర్చించిన లేదో అది బ్రాడర్ గా చేయండి ఎక్స్పాండ్ చేయండి ఏదైతే మీరు ప్రెజెంటేషన్ చేశారో మన తెలుగు ప్రపంచ మొత్తానికి ఎట్లా ఎక్స్పోజ్ చేయాలి ఆపర్చునిటీస్ ఎక్కడ ఉన్నాయి అది ఒక భాగం అవుతే ఇతర దేశాల్లో ఉన్న తెలుగు తలసరి ఆదాయం డబుల్ ఎట్లా చేయాలి దానిపైన మీరు ఫోకస్ చేయన ఆదేశాలు జారీ చేసిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఎప్పుడు కూడా మన గురించి ఆలోచిస్తారు మన భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు తెలుగులో ఎక్కడున్నా అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలనే లక్ష్యంతో ఆయన పనిచేస్తారు ఇప్పుడే భరత్ అన్నట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు రాజకీయాల్లోకి రాకుండా ఉంటే ఆయన ఇలాన్ మస్క్ ఆఫ్ ఇండియా ఆయన అన్నారు చంద్రబాబు నాయుడు గారితో పనిచేస్తాం తేలికని పని కాదు మేము నవ్వుకుంటాం అంటే ఆఫీసర్స్ మేము రాజకీయ నాయకులు అందరూ కూర్చుని మాడుతుంటే సూర్యుడు నుంచి దగ్గర నుంచి ఆప్టిమల్ డిస్టెన్స్లో ఉండాలి సూర్యుడి దగ్గరికి వెళ్తే మాడి మస్త అయిపోతాం సూర్యుడి దగ్గర నుంచి దూరంగా ఉంటే చల్లగా ఉంటుంది అంత ఎనర్జీ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అంటే అహర్నిశలు పనిచేయాలి సమాజానికి సేవ చేయాలి అటు తెలంగాణ కానివ్వండి ఆంధ్ర కానివ్వండి తమిళనాడు కర్ణాటక అండమాన్ నికోబార్ ప్రపంచంలో ఎక్కడ తెలుగులో ఉన్నా అన్ని రంగాల వాళ్ళు నంబర్ వన్ ఉండాలి వాళ్ళు ముందలు తీసుకెళ్ళే లక్ష్యంతో ఇప్పుడు కూడా ఆరు మన